Welcome back my channel. Yogini Ekadashi purana కథ. పద్మపురాణం ప్రకారం హేమమాలిని అనే తోటమాలికి అందమైన భార్య విచక్షణ ఉండేది. అలకాపుర రాజ్యంలో ఒక ఉద్యానవనంలో తోటమాలి బాధ్యత నిర్వహించేవాడు హేమమాలిని రాజు కుబేరుడు. కుబేరుడు శివుడు భక్తుడు. పూజలు ప్రార్థనలు చేసేవాడు. మానస సరోవరం నుంచి తాజా పూలు తీసుకొచ్చి ఇచ్చేవాడు. ఈ పూలతో కుబేరుడు శివుడిని ప్రార్థించేవాడు. ఒకరోజు కుబేరునికి పూలు తీసుకురాలేదు. ఎందుకు ఆలస్యమైందని భటులు హేమమాలిని ఇంటి వద్దకు పంపాడు. ఆ సమయంలో హేమమాలి తన భార్యతో ఉన్నాడు. అదే విషయాన్ని రాజుకు భటులు చెప్పాడు. వెంటనే హేమమాలిని పిలిపించాడు. కుష్టి వ్యాధితో బాధపడాలని, భార్య నుంచి విడిపోవాలని శాపం ఇచ్చాడు. అడవిలో కుష్టి వ్యాధితో బాధపడుతుంటాడు. అక్కడ నుండి మార్కండేయ ఆశ్రమానికి చేరుకుంటాడు. శాపానికి సంబంధించిన విషయాన్ని చెప్తాడు. శాప విముక్తి కలగాలని మునిని కోరుకుంటాడు. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి రోజు దీక్ష ఉండాలని, విష్ణుమూర్తిని పూజించాలని చెప్తాడు. అత్యంత శ్రద్ధ భక్తితో పూజ చేస్తాడు. విష్ణుమూర్తి ఆశీస్సులు పొంది శాపం నుంచి విముక్తి వస్తుంది. పూర్వ రూపం రావడమే కాకుండా భార్యతో సంతోషకరమైన జీవితం గడుపుతాడు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.